అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, హోరాహోరీగా చర్చలు జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ, ప్రజల పక్షాన ఫైట్ చేయాల్సిన వ్యక్తి కేసీఆర్ అసలు ఇంతవరకు అసెంబ్లీకి రాలేదు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అయితే ఎప్పుడైనా ప్రభుత్వాలు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కంటే అధికారం లేనటువంటి ప్రభు అధికారం లేనటువంటి నాయకులు తప్పకుండా ప్రజల పక్షాన పోరాటం చేయాలి.
అవును.
ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి.
అవును.
ఆ దిశగా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అధికారంలో లేనటువంటి నాయకులు కొన్ని సూచనలు ఇవ్వాలి.
అవును.
కొన్ని సూచనలు ఇవ్వాలి. ఇదే రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక రెండు రోజులకో ఒక రోజుకో కేసీఆర్ దగ్గర కూడా పోయిరు. అతను ఒకవేళ జారీ పడి హాస్పిటల్లో ఉన్నప్పుడు కేసీఆర్ దగ్గర పోయి మీరు మంచిగా ఉండాలి, మీ సూచనలు మాకు ఇవ్వాలి, మీరు అసెంబ్లీకి రావాలి, మీ యొక్క అనుభవం మాకు అవసరం, ఇలా మేము గెలిచిన వాని కాదు, మీరు పెద్దలు అని అతను గౌరవించి అటువంటి తగ్గించుకొని పోయినటువంటి ముఖ్యమంత్రిని నేను ఇప్పటి వరకు చూడలేదు ఈ సమాజంలో.
వాస్తవం పోయింది
పోయాడు. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ అతని అనుభవం ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం. కేసీఆర్ కొన్ని తప్పులు దొరలచ్చు,
కానీ ఇంకేమన్నాడు, బడ్జెట్ తెల్లారి వచ్చి అసెంబ్లీలోకి వచ్చి ఈ బడ్జెట్ అంతా గ్యాస్ దీనిలో ఏం లేదు, చీల్చి చెండాడుతా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పిండు. మీరు విన్నారా మాట?
విన్నాం.
ఆ చీల్చి చెండాడుతున్న వ్యక్తి ఎందుకు రాలేదు తెల్లారి మళ్ళీ?
అదే మేము కూడా అదొక ప్రశ్నార్థకం అయిపోయింది. నేను వస్తాను, ఈ ప్రభుత్వ దాన్ని ఎండగడతాను, దీనిలో తప్పులున్నాయి, ఈ బడ్జెట్లో తప్పులున్నాయి అన్నటువంటి కేసీఆర్ తప్పకుండా వాటిని ఎండగలితే ఈ ప్రజలకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తప్పులేంటియో తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన తన బిడ్డను కాపాడుకోవడానికో లేకపోతే ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి చేసినటువంటి స్కాములను ఇంకేమైనా కోర్టుకు పోతే మా తప్పులు ఏమైనా దొరుకుతాయో అనేటువంటి ఇబ్బందితోటి ఇప్పుడు కోర్టుకి ఎట్లా పోవాలి, వీళ్ళు చేసే అటువంటి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు ప్రతి దాని మీద. ఇప్పుడు ఇక దానికి ఏది కరెంటు మీద ఇన్వెస్టిగేషన్ చేసి దాని మీద ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎవరైతే మరి జగదీశ్వర్ రెడ్డి గారి సమయంలో మరి యాదాద్రి విషయంలో అక్కడ ఉన్నటువంటి కరెంటు ఉత్పత్తుల విషయంలో కావచ్చు, ఎక్కడైనా ఆ ఉత్పత్తుల విషయంలో తప్పులు జరిగితే మళ్ళీ నేను కూడా ఎప్పుడు మరి జైలుకు పోతున్నాను అనే ఉద్దేశంతో ఆ తప్పులను కప్పుపుచ్చుకోవడానికి ఆయన కోర్టును మరి వకీలను ఆశ్రయించడానికి ఆ సమయంలో సరిపోలేదు కాబట్టి ఆయన ఈ అసెంబ్లీకి రాలేదు.
నేను చూసినావా అసెంబ్లీ సమావేశాలు? మీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎట్లా మాట్లాడిండు చూసినావా?
మా హుజురాబాద్ శాసనసభ్యుడు అంటే అది మీరు కూడా హుజురాబాద్ ఉన్నారు సార్, ఆ శివరామరెడ్డి గారు మా ఎమ్మెల్యే కాదు మన ఎమ్మెల్యే. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ శాసనసభ్యుడైనా హుజురాబాద్ లో కాంగ్రెస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు, బీఎస్పీ వాళ్ళకు అసలు పార్టీల సంబంధం లేనటువంటి వానికి కూడా తప్పకుండా ఆయన శాసనసభ్యుడు, ఆయన ఇక్కడ మనందరికీ జీతగాడు.
అందరికి ఎమ్మెల్యే. అవును. అవును, వాస్తవం.
శాసనసభ్యుడు అంటే మన సేవకుడు.
అవును.
ఇలా ఆయనే మన సమస్యల మీద తప్పకుండా పోరాటం చేయాలి. మన సమస్యలు వాళ్ళు చెప్పాలి. కానీ కేవలము ఊకే పొన్నం ప్రభాకరు ఈ ప్లయాష్ మీద ఏమో సంపాదించుకున్నాడని అంటే, నీవు రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒకటి నుంచి వెళ్ళి కేసీఆర్ హుజూరాబాద్లో నిన్ను ఎమ్మెల్సీ చేసినప్పటి నుంచి వెళ్ళి మరి ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా నువ్వే ఎమ్మెల్సీగా ఉన్నావు, ప్రభుత్వ విప్పుగా ఉన్నావు.
అవును.
మరి అప్పటి నుంచి వెళ్ళి ప్రతిరోజు యాభై లక్షలు కోటి రూపాయలు పొన్నం ప్రభాకర్ సంపాదిస్తానంటే మరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా ప్రతిరోజు లెక్క చేస్తే మరి నీ దగ్గర ఎన్ని కోట్లు వెళ్తాయి?
నువ్వెన్ని సంపాదించావు?
ఆ లెక్క కూడా అవసరమే కదా.
అవసరమే.
అరే మనం ఒక వ్యక్తి మీద మనము అభరణాలు చేస్తున్నామంటే మనము అన్ని రోజులు ఉన్నప్పుడు మనకి ఇంకా ఇక్కడ ఇంకొకటి మా ప్రణవ్ గారికి కూడా, అంటే నేను ప్రణవ్ గారికి కూడా ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో ఒకటి ప్రోటోకాల్ ఇచ్చి మా ప్రణవ్ గారి ద్వారానే ఈ కళ్యాణ లక్ష్మి కానీ ఇంకేదైనా పంపిణీ చేస్తే ఈ కౌశిక్ రెడ్డి బుద్ధి వచ్చు.
అవును, వాస్తవం.
ఎందుకంటే అటువంటి పరిస్థితి ఇక్కడ మా ముఖ్యమంత్రి కావచ్చు, మా పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, మా ప్రణవ్ గారికి ఒక ఎందుకంటే ప్రోటోకాల్ కావాలి.
అవును.
ప్రోటోకాల్ ఇచ్చి ప్రణవ్ గారికి ప్రోటోకాల్ ఇచ్చి చిన్న పెద్ద వీళ్ళందరికీ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి వచ్చేటువంటి ప్రతి నిధులను ప్రణవ్ గారి ద్వారా పంపిణీ చేస్తే, ఎందుకంటే ఈ పొన్న ఈ యొక్క కౌశిక్ రెడ్డి గారికి బుద్ధి వస్తుంది. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి గారికి బుద్ధి తెచ్చుకొని మా పొన్నం ప్రభాకర్ గారితో కానీ,
నిన్న చూసిన సభలో సీతక్క, సీనియర్ సీతక్కని నీకు నాలెడ్జ్ లేదని చెప్పి మాట్లాడిండు. విన్నారా వాక్యాలు?
అయితే సీతక్కకు నాలెడ్జ్ లేదు కాదు, అసలు కేసీఆర్కు నాలెడ్జ్ లేకనే ఫస్ట్ ఫస్ట్ దఫాలో ఆయన మహిళలకు మంత్రి పదవి ఇవ్వాలి. ఫస్ట్ సారి ఆయన ముఖ్యమంత్రి అయినాక ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వాలి.
అవును.
ఎవరికి అవగాహన లేనట్టు. సీతక్క ఆ పది సంవత్సరాలు పోరాట పోరాటం చేసింది కాబట్టి, మహిళల తర్వాత పోరాటం చేసింది కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఆమెకు ఫస్ట్ ఫస్ట్ ఆమెకు మంత్రి పదవిలో స్థానం ఇచ్చారు.
మంత్రి పదవి.
అది ప్రజలు ఇచ్చారు.
ఇంకా ఆమెకే నాలెడ్జ్ లేదని మాట్లాడతాడు కౌశిక్ రెడ్డి.
ఆమెకు నాలెడ్జ్ లేదంటే, నాలెడ్జ్ లేని వాళ్ళు ఉన్నోళ్ళు అందరితో నాలెడ్జ్ లేదంటే ఈయన ఏమైనా నాలెడ్జ్ పొందాం అనుకుంటున్నాడు కావచ్చు. ఈయన ఈయన ఏమైనా నాలెడ్జ్ పొందుతాం అనుకుంటున్నాడు. ఈయన నాలెడ్జ్ ఎంతవరకు ఉన్నదంటే పొన్నం ప్రభాకర్ మీద ఏం మాట్లాడాలి, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాలి, పైసలు ఎక్కడెక్కడ వస్తాయి, ఏం కథ, వీటి మీద ఉన్నాడు.
పైసలు ఎక్కడెక్కడ వస్తాయో అంతే.
అట్లా ఉంటే ఎప్పుడు కూడా నాయకుడు కాలేడు. ఆయన ఇప్పుడు ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు, ఇప్పుడు మేము మన రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ చేసిండు ఏకకాలంలో లక్ష యాభై వేల మొన్న ఇదే జూలై పద్దెనిమిది తారీఖు నాడు ఒకటి పెట్టుకున్నాడు, ఇవాళ ముప్పై తారీఖు నాడు ఒకటి పెట్టుకున్నాడు.
లక్ష.
మరి బృహత్తరంగా కరీంనగర్లో మరి పంతొమ్మిది తారీఖు నాడు మంత్రులను తీసుకొచ్చి, తుమ్మల నాగేశ్వరరావు తీసుకొచ్చి పెద్ద మీటింగ్ పెట్టి మా ప్రభాకర్ అన్న యా మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతాంగాన్ని తీసుకొచ్చి కరీంనగర్ నడిబొడ్డున మీటింగ్ పెట్టి చాలా సంబరాలు చేసుకున్నారు. దీనిలో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా? కౌశిక్ రెడ్డి గవి తీయాలి.
అవి తీయట్లేదు, అవి పట్టుకోవాలి, దాని మీద ఫైట్ చేయాలి.
ఎవరన్నా రైతులకు రుణమాఫీ కాలేదా? కౌశిక్ రెడ్డి గది తీయాలి, దాని మీద ఫైట్ చేయాలి,
ఇంకా డబుల్ బెడ్రూమ్ రాలే, అవి మీద ఫైట్ చేయాలి.
చేయాలి. కాబట్టి కౌశిక్ రెడ్డి గారు
మీ మీ మీలాంటి మీ మీరు ఎస్సీ బిడ్డలకు దళిత బంధు రాలే ఇంకా.
మా దళిత బంధు రానప్పుడు ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, శివరా శివరామరెడ్డి గారు, మన పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నాడంటే, నేను మన కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో నా తెలంగాణ కొరకు నేను నీతో కూడా ఫైట్ చేస్తా అని కిరణ్ కుమార్ రెడ్డిని అవాయిడ్ చేసిండు పొన్నం ప్రభాకర్ గారు. ఆ దిశగా పోతే నేను కూడా ఒక దళిత బిడ్డగా మాకున్నటువంటి ఈ రాష్ట్ర గవర్నమెంట్ను ఈ హుజురాబాద్లో ప్రవేశపెట్టినటువంటి ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉన్నటువంటి ఆ దళిత బంధు పథకాన్ని తప్పకుండా మరి మా పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో మా హుజురాబాదు మరి నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు ప్రణవ్ గారి ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసు తీసుకొచ్చి ఈ హుజురాబాద్లో ఉన్నటువంటి ఇంకా బ్యాలెన్స్లో ఉన్నటువంటి దళిత బంధు మరి దాన్ని కూడా తప్పకుండా ఇవ్వాలి. నేను ఒక దళిత ఒక బిడ్డగా నేను మరి ప్రభుత్వానికి కూడా కోరుతున్నా. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఆ యొక్క శివరాం రెడ్డి గారికి నా యొక్క ఒక హుజురాబాద్ రైతు పక్షాన నా యొక్క కృతజ్ఞతలు.
శివరాం రెడ్డి మొత్తానికైతే ఫైనల్గా చెప్పలే, నిలబడతాను నెక్స్ట్ అంతే.
తప్పకుండా తప్పకుండా రాయొచ్చు మీరు.
Thank you thank you.